హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈరోజు మార్చి పన్నెండో తారీఖున కాబట్టి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులైతే విడుదల అవుతున్నాయండి. సో ముందుగా చూసుకుంటే మనకి ఒక పంటకి ఇస్తారా లేదా రెండు పంటల డబ్బులు ఒకేసారి ఇస్తారని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. దాంతోపాటు వచ్చేసి నిన్నటి వరకు అయితే చాలా వరకు అయితే మన రైతుల ఖాతాలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. కానీ అసలు కొన్ని చోట్ల వచ్చేసి ఒక ఎకరం కలిగి ఉన్న రైతులు కూడా ఇప్పుడు దాకా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదని చాలామంది నిన్న వచ్చేసి ధర్నా చేయడం అయితే జరిగిందండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే నిజంగానే రైతు భరోసా వస్తుందా రావట్లేదా? అలాగే వస్తే ఈరోజు మనకైతే మార్చి పన్నెండో తారీఖు ఉంది కాబట్టి ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుకైతే వస్తుంది అనే విషయాలు మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే ఒక్కొక్కటి తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో మనకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావాలండి. అదే మన గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు ఉండేది కదా, దాని పేరు ఇప్పుడు మార్చేసి రైతు భరోసాగా అందరైతే పిలుస్తున్నారు. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా చూసుకుంటే ఒక ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని గతంలో మనకైతే అధికారం రాకముందే మన రేవంత్ రెడ్డి గారు గతంలో అయితే హామీ అయితే ఇచ్చారండి. ఈసారి సీఎం అయిన తర్వాత హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఇవ్వట్లేదని నిన్న కొన్ని చోట్ల అయితే ధర్నాలు అయితే చేశారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి నిన్నటి వరకు అయితే ఒక ఆరు ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. అంటే ఒక రైతుకు ఆరు ఎకరాల భూమి ఉంటే మాత్రం వాళ్ళకైతే ముప్పై ఆరు వేల రూపాయలు అక్షరాలుగా వారి ఖాతాలో వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేసి జమ చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఎంతో కొంత అయితే మనకైతే సహాయంగా అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఉందండి. గత ప్రభుత్వం వచ్చేసి మనకైతే సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తే ఈసారి ప్రభుత్వం వచ్చేసి సంవత్సరానికి మనకి పదిహేను వేలు చెప్పిన దగ్గర పన్నెండు వేలు మాత్రమే ఇస్తున్నారండి. సో దీంట్లో వచ్చేసి చాలా వరకు అయితే రైతన్నలకైతే పంట పెట్టుబడి సాయం కింద ఈ డబ్బులు అయితే నడుస్తున్నాయి కాబట్టి ఓకే అనుకోవచ్చు. అలాగే మన తెలంగాణలో ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే రైతులు అయితే ఉన్నారో సో రైతులు వచ్చేసి మనకి ఏదైతే ఇప్పుడు రైతు భరోసా ఉందో దాంతోపాటు రై కూలీ రైతులు కూడా గతంలో డబ్బులు ఇస్తామని చెప్పారు కదా, అవి కూడా మనకైతే అడుగుతున్నారు. కాబట్టి ముందుగా రైతులకైతే ఈ రోజున ఒక ఆరు ఏడు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది విడుదలైతే చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే ఇస్తారు. కాకపోతే ఈసారి సాగు చేసే భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని కొన్నిసార్లు అయితే అనడం అయితే జరిగిందండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో ఈ రోజున వచ్చేసి ఆరు ఏడు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా.